హలో అందరికీ, welcome to Bharathi vlogs. ఈరోజు అమ్మ ఎర్లీ మార్నింగ్ 4 ఓ క్లాక్కి లేచి రోటీస్ చేస్తుంది. ఎందుకంటే మా వారు ఈరోజు బాంబేకి రిటర్న్ వెళ్ళిపోతున్నారు. 14 అవర్స్ జర్నీ చేయడం అంత ఈజీ కాదు. అందుకే రోటీస్ అయితే డే అంతా ఉంటుంది కాబట్టి రోటీస్ చేస్తుంది మధ్యలో తినడానికి. మనం ఊరికి వెళ్తున్నామంటే మనకంటే ఎక్కువ మన ఇంట్లో ఉన్న వాళ్ళే మన గురించి ఎక్కువ కేర్ తీసుకుంటారు, ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. ఎర్లీ మార్నింగ్ ట్రైన్ ఉంటే ఒకటే టెన్షన్, ఎందుకంటే లేట్ అయితే మార్నింగ్ ట్రైన్ మిస్ అవుతుంది కాబట్టి మనం వన్ డే బిఫోరే ప్లాన్ చేసుకొని టైం సెట్ చేసుకొని పోవాల్సి ఉంటుంది. అంతా ప్లానింగ్ ప్రకారం నడవాల్సి ఉంటుంది. మా డాడీ మా వారిని బస్ ఎక్కించడానికి ఎర్లీ మార్నింగ్ మా డాడీ కూడా రెడీ అయ్యి లేచి మా ఆయనతో పాటు వెళ్ళిపోయాడు ఆయనను డ్రాప్ చేయడానికి. Send offs really hard. అది కొన్ని రోజులకైనా, కొన్ని మంత్స్కైనా, కొన్ని ఇయర్స్కైనా సరే. అమ్మకు మాత్రం ఈరోజు చాలా పని ఎక్కువ అయిపోయింది. ఈరోజు మండే ఉండడం వల్ల ఇంకా ఎక్కువ వర్క్ అయిపోయింది మా అమ్మకి. మండే రోజు ఇల్లు వాకిలి మొత్తం ఊడ్చి ఇల్లంతా క్లీన్ చేసి పనులన్నీ టకటకా అయిపోగొట్టుకొని అమ్మ పూజ చేసుకుంటుంది. కానీ ఈరోజు డాడీకి స్కూల్కి వెళ్ళే టైం కూడా దగ్గర పడింది కాబట్టి ఫస్ట్ టిఫిన్ బాక్స్ అరేంజ్ చేసి మా ఇద్దరికి ఫుడ్ అరేంజ్ చేసిన తర్వాత ఇంట్లో పనులన్నీ అయిపోగొట్టుకొని పూజ చేసి తినేసరికి మధ్యాహ్నం అయిపోయింది అమ్మకి. మధ్యాహ్నం తిని రెస్ట్ తీసుకొని వెంటనే వర్క్లో పడిపోయింది అమ్మ. రోటీ పిండి అయిపోయిందని చెప్పేసి రోటీ పిండి కోసం అమ్మ జార్ని కడిగి పిండి కోసం అరేంజ్మెంట్స్ అయితే చేస్తుంది. మా ఊర్లో ఖచ్చితంగా ఈవినింగ్ అయితే చాలు జార్ రోటీస్ అయితే కంపల్సరీ తింటారు. జార్ రోటీస్ అంటే ఎస్టీస్ వాళ్ళకి చాలా స్పెషల్ అన్నమాట. రాగి ముద్ద, రాగి జావ ఎంత బలమో ఈ జార్ రోటీస్ కూడా అంతే బలము. నేను చిన్నగున్నప్పటి నుంచి మాత్రం ఖచ్చితంగా ఈవినింగ్ టైమ్స్లో ఈ రోటీసే చేసుకొని తింటాము. అన్నం కంటే ఎక్కువగా ఈ రోటీస్ని ప్రిఫర్ చేస్తారు. చిన్న చితక పెద్ద వాళ్ళందరూ కూడా ఈ రోటీస్ని ప్రిఫర్ చేస్తారు. కంపల్సరీ రోటీస్ మా డైలీ లైఫ్లో కంపల్సరీ ఒక పూట మీల్ లాగా అయితే ఖచ్చితంగా ఉంటుంది. దీనిని ఎక్కువ డిన్నర్ టైంలోనే తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడంత లేదు కానీ నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే, ఇప్పుడంత లేదు కానీ నా చిన్నతనంలో అయితే జార్ గట్కా, ఇంకా మొక్కజొన్న అన్నము, మొక్కజొన్న గట్క, ఘీ, పాలు, పెరుగు, ఇంకా బియ్యం గంజి ఎక్కువగా తినేవాళ్ళు. వీటినే ఎక్కువగా ప్రిఫర్ చేసేవాళ్ళు అమ్మ వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ. ముఖ్యంగా మా తాత వాళ్ళు మాత్రం వీటినే ఎక్కువగా ప్రిఫర్ చేసేవాళ్ళు. చాలా ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడే ఎవరు తినట్లేదు సరిగ్గా.
అల్లం వెల్లుల్లి కారం మాత్రం చాలా అంటే చాలామంది ప్రిఫర్ చేసేవాళ్ళు. అమ్మ వాళ్ళు అప్పుడు ఊరికే అదే తినేవాళ్ళు, ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్పేసి. ఇప్పుడు ఏంటో మరి అది ఎక్కువ ప్రిఫర్ చేయట్లేరు, ఎక్కువ వాడట్లేరు కూడా. అప్పట్లో కూరగాయల కంటే ఎక్కువ కూడా డైరీ ప్రోడక్ట్స్, ఇంకా పొలంలో ఉండే ఆకుకూరలు, పచ్చకూరలు, అన్ని టైప్స్ ఆఫ్ సీజనల్ ఫ్రూట్స్ ఇవన్నీ దొరికేవి. వాటితోటే చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళం, వాటినే ఎక్కువగా తినేవాళ్ళం. చాలామంది చాలా ఈజీగా అనేస్తూ ఉంటారు, ఇంట్లో ఉండే వాళ్ళకి పనులు ఏముంటాయి అని. కానీ ఇంట్లో పనులు డే అంతా చేసినా కూడా అయిపోవు, అది చేసే వాళ్ళకే తెలుస్తుంది. మా అమ్మ 4 గంటలకు లేచినప్పటి నుంచి కంటిన్యూస్గా ఏదో వర్క్ చేస్తూనే ఉంది. ఆ పనులే అయిపోవట్లేవు అసలు. అమ్మని రెస్ట్ తీసుకో అమ్మ కొద్దిసేపు అన్నా కూడా తీసుకోవట్లేదు, మెల్లగా వర్క్ చేస్తూనే ఉంది, చేస్తూనే ఉంది. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా మా అమ్మను, వన్ డే గ్యాప్ కూడా ఇవ్వదు పొలం పనికి వెళ్ళడం. ఎవ్రీడే ఖచ్చితంగా వెళ్తుంది. ఏదైనా ఫీవర్ వచ్చినా కూడా, నార్మల్ ఫీవర్ వస్తే మాత్రం ఖచ్చితంగా వెళ్తుంది. సివియర్గా వచ్చినప్పుడు మాత్రమే ఆ రోజు రెస్ట్ ఉంటుంది తనకు. ఆ నెక్స్ట్ డే కూడా లేచి పొలం పనులు ఎక్కడి వరకు మిగిలిపోయాయి, ఎలా ఉంది పొలం అని చెప్పేసి వెళ్ళి అట్లీస్ట్ చూసైనా వస్తుంది ఖచ్చితంగా. వర్క్ అంటే అంత ప్రేమ వాళ్ళకి, పొలం అంటే కూడా అంత ఆప్యాయత, కన్న బిడ్డల్లాగా చూసుకుంటారు వాళ్ళు పొలాలను. మా పిన్ని, మా అమ్మ వాళ్ళు పని చేసుకుంటూ కూడా వాళ్ళ పొలాలనే గుర్తు చేసుకుంటూ ఉంటున్నారు. వర్షాలు లేక పని లేక ఇక్కడ ఉంటున్నాం, ఈ పాటికి పొలంలో ఉండేవాళ్ళం అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. అంత ఇష్టం వాళ్ళకి. అందుకే వ్యవసాయదారులు చాలా గ్రేట్ అసలు. ఈవినింగ్ టైంలో గాలి దుమారం చాలా ఎక్కువగా వచ్చింది. గాలి దుమారం వచ్చినప్పుడు అమ్మ వాళ్ళు వర్షం పడితే బాగుండు, గాలి వచ్చి వెళ్ళిపోతుంది, పొలం పనులకు వెళ్ళిపోయే వాళ్ళం కదా అని చెప్పేసి ఆ టైంలో కూడా వాళ్ళు దాని గురించి ఆలోచిస్తున్నారు. పాపం అమ్మ పొద్దున్నే ఇల్లు మొత్తం తుడిచిందా, ఈ గాలి దుమారం వల్ల దుమ్ము మొత్తం ఇంట్లోకి వెళ్ళిపోయి మళ్ళీ అమ్మకు పెద్ద ప్రాబ్లం, పెద్ద పని చెప్పి వెళ్ళిపోయిందన్నమాట. మళ్ళీ గాలి దుమారం అంతా ఆగిపోయిన తర్వాత అమ్మ మళ్ళీ రూమ్ అంతా ఉడిచింది, తుడిచింది. అమ్మ మా హెల్ప్ తీసుకోకపోయినా మా డాడీ హెల్ప్ అయితే తీసుకుంటుంది. మా డాడీ కూడా మా అమ్మకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాడు. అదృష్టం బాగుండి ఆ రోజు నైట్ వర్షం పడింది. మా అమ్మ వాళ్ళు చాలా హ్యాపీ. ఎర్లీ మార్నింగ్ ఎవరి వర్క్లో వాళ్ళు బిజీ అయిపోయారు.